హాయ్ ఫ్రెండ్స్, భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి రెండు టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి పెట్టెల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవి రెండు పెట్టెలు కూడా పెద్ద దొడ్లో తెచ్చినటువంటి మంచి లైన్లో పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. పల్చటి మొహాలు, సన్న చిలకలుగా చెప్పారు. మంచి డబుల్ బాడీ, మంచి బోన్ పవర్ గల పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఫుల్ రిచ్ వాటలుగా చెప్పడం జరిగింది. రెండు పెట్టెలు ఒక కారు గుడ్లు పెట్టిన పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పారు. రెండో కారు ఎగ్స్కి రెడీగా ఉన్నాయని చెప్పడం జరిగింది. వీటి బరువుల విషయానికి వస్తే మూడున్నర కేజీల పైనే వీటి బరువులు ఉంటాయని చెప్పారు. ఇవి రెండు కలిపి బ్రదర్ మనకి పద్నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకున్నారు మాత్రమే కాల్ చేయమని చెప్పారు. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే తెలంగాణ స్టేట్ హైదరాబాద్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.